ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వేతన సవరణ PRCపై చర్యలు జరుగుతున్న వేళ ప్రభుత్వం ఇప్పుడు ఇస్తున్న 27% మధ్యంతర భృతి ఐఆర్కి సమానంగా 27% ఫిట్మెంట్ ఇస్తే మాకు కొత్తగా వచ్చే లాభం ఏంటని అనే సందేశం ఉద్యోగ వర్గాల్లో విస్తృతంగా వ్యక్తమవుతుంది. పైకి చూడడానికి రెండు ఒకేలా అనిపించిన PRC ఫిక్సేషన్ ప్రక్రియలో కొన్ని సాంకేతిక అంశాల వల్ల ఉద్యోగులకు కనిపించే దానికంటే ఎక్కువ ప్రయోజనం చేకూరుతుంది. అసలు ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? నిజమైన లాభం ఎక్కడ దాగి ఉంది? ఒక చిన్న ఉదాహరణతో వివరిస్తున్నామండి. ఇక ప్రస్తుత పరిస్థితి 27% మధ్యంతర భృతి ఐఆర్తో జీతం. మధ్యంతర భృతి ఐఆర్ అనేది PRC అమల్లో జాప్యం జరిగినప్పుడు ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనంగా ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయం. ఇది బేసిక్ పేపై ఒక నిర్దిష్ట శాతంగా ఉంటుంది, కానీ బేసిక్ పేలో కలవదు. ఉదాహరణకు ఒక ఉద్యోగి జూలై 1, 2018 నాటి బేసిక్ పే 35,000 అనుకుందాం. పాత బేసిక్ పే 35,000. జూలై 2018 నాటి డిఏ 30.392%గా ఉంది, అంటే 10,674 రూపాయలు. ఈ యొక్క మధ్యంతర భృతి ఐఆర్ 27% అంటే 9,482 రూపాయలు. ఇక ఉదాహరణకు హెచ్ఆర్ఏ 12%, ఇది 4,214 రూపాయలు. ప్రస్తుతం గ్రాస్ జీతం 35,000 ప్లస్ 10,000 ప్లస్ 9,482 ప్లస్ 4,214 రూపాయలు, మొత్తం కలిపితే 59,500 అవుతుంది. ఇక ఇప్పుడు ప్రభుత్వం PRCలో 27% ఫిట్మెంట్ ఇస్తే కొత్త బేసిక్ పే ఎలా నిర్ణయిస్తారో చూద్దాం. PRCలో బేసిక్ పేను సవరించేటప్పుడు పాత బేసిక్ పే, ఆనాటి డిఏ మరియు ఫిట్మెంట్ను కలిపి కొత్త బేసిక్ పేను నిర్ణయిస్తారు. ఇక ఇప్పుడు కొత్త బేసిక్ పే లెక్కింపు విధానం చూద్దాం. జూలై 2018కి 35,120 రూపాయలు. ఆనాటి డిఏ 30.392% అంటే 10,674 రూపాయలు. ఫిట్మెంట్ 27%తో 9,482 రూపాయలు. మొత్తం నేషనల్ పే 35,120 రూపాయలు ప్లస్ 10,674 రూపాయలు ప్లస్ 9,482 రూపాయలు, మొత్తం కలిపితే 55,276 రూపాయలు. ఇక ఫిక్సేషన్ నియమం. PRCలో పే ఫిక్సేషన్ చేసేటప్పుడు ఈ లెక్కించిన మొత్తం 55,276 రూపాయలు మాస్టర్ స్కేల్లో ఎక్కడుందో చూస్తారు. ఒకవేళ ఆ మొత్తం రెండు ఇంక్రిమెంట్ల మధ్య ఉంటే ఆ తర్వాతిపై ఇంక్రిమెంట్ వద్ద జీతాన్ని ఫిక్స్ చేస్తారు. అలాగే మాస్టర్ స్కేల్లో 55,276 తర్వాత వచ్చే ఇంక్రిమెంట్ 55,410 అనుకుంటే ఉద్యోగ యొక్క బేసిక్ పే ఇది అవుతుంది. కొత్త బేసిక్ పే 55,410 రూపాయలు. ఇక PRC ఫిక్స్ చేసిన తర్వాత గ్రాస్ జీతం కొత్త బేసిక్ పే 55,410 రూపాయలు. ఇక డిఏ అనేది ఆల్రెడీ PRCలో మెర్జ్ చేయబడింది కాబట్టి హెచ్ఆర్ఏ కొత్త బేసిక్ పై 12% అంటే 6,650 రూపాయలు అవుతుంది. కొత్త గ్రాస్ జీతం 55,410 ప్లస్ 6,650, మొత్తం కలిపితే 62,060 రూపాయలు అవుతుంది. ఇక నిజమైన లాభం ఎంత ఎక్కడ అంటే PRC తర్వాత గ్రాస్ జీతం 62,000, PRCకి ముందు గ్రాస్ జీతం 59,500, తక్షణ నగదు లాభం 2,500. అలాగే 27% ఐఆర్ ఫిట్మెంట్ ఒకటే అయినా ఉద్యోగికి నెలకు 2,600 అదనపు ప్రయోజనం చేకూరింది. ఇది పైకి కనిపించే లాభం మాత్రమే, అసలు ప్రయోజనాలు ఇవే. అలాగే PRC ఫిక్సేషన్ జరగాలంటే జూలై 1, 2018 నాటికి డిఏ శాతాన్ని 0 చేయాలి. అంటే ప్రభుత్వం ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న అన్ని డిఏలను తప్పనిసరిగా మంజూరు చేయాల్సిందే. ఇది ఉద్యోగులకు ఒకేసారి పెద్ద మొత్తంలో బకాయిలు అందేలా చేస్తుంది. ఇదే అతిపెద్ద ప్రయోజనం. అలాగే బేసిక్ పే గణనీయంగా పెరగడం వల్ల దానిపై లెక్కించే వార్షిక ఇంక్రిమెంట్ సుమారు 3% మొత్తం కూడా పెరుగుతుంది. పాత ఇంక్రిమెంట్ 35,120పై సుమారు 1,060 రూపాయలు, కొత్త ఇంక్రిమెంట్ 55,410పై సుమారు 1,660 అవుతుంది. ఈ ప్రయోజనం ఉద్యోగులకు మాత్రమే ఉంటుంది, పెన్షనర్లకు వర్తించదు.